హాయ్ అండి, welcome back to Storybookaudio. ఫ్లైట్లో ఇప్పుడు యూకేకి వెళ్దాం రండి. సుచిత్ర సురేంద్ర ఇంటికి వచ్చాక వైషు సిద్ధు ఇదివరకులాగా కాకుండా కాస్త క్లోజ్గా ఉండటం గమనించారు. ఆఫీస్ విషయాలు మాట్లాడుకోవటం, జోక్స్ వేసుకుంటూ నవ్వుకోవడం చూసి సుచిత్ర నాకు చాలా హ్యాపీగా ఉంది సూరి, వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే అంటుంది. వైష్ణవి ఎగ్జామ్స్ అయిపోయాక తనని సిద్ధుని హనీమూన్ పంపిద్దాం, ఏమంటావు అలా అడిగింది. సురేంద్ర అలాగే అంటూ ముభావంగా ఆన్సర్ ఇచ్చాడు. సుచిత్ర ఎందుకు అలా డల్గా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగింది. సురేంద్ర రేపు రామ్ బర్త్డే అంటూ రామ్ చిన్నప్పటికి ఫోటో తీసుకొని బాధగా చూశారు. సుచిత్ర ఏడుస్తూ అదేంటి సూరి, నా దగ్గర మాట తీసుకొని నువ్వు బాధపడుతున్నావంటూ ఆ ఫోటోని గుండెలకి హత్తుకుంది. సురేంద్ర వాడు బ్రతుకుంటే రేపు 26 సంవత్సరాల నుండి 27 సంవత్సరాలు వస్తాయి, బాగా గుర్తొస్తున్నాడు. సుచిత్ర సురేంద్రని పట్టుకొని అలాగే ఏడుస్తూ ఉండిపోయింది. ఆఫీస్లో సోనా సీరియస్గా వర్క్ చేసుకుంటున్న వైషుతో, వైష్ణవి కొత్త ప్రాజెక్ట్లో జాయిన్ అవుతావా అని అడిగింది. వైషు సిద్ధు సార్ వద్దన్నాడు. సోనా ఏం పర్లేదు, ఆయనకి తెలియకుండా నీకు ఆ వర్క్లో ట్రైనింగ్ ఇస్తా. వైషు దానివల్ల నీకేంటి యూజ్ అని అడిగింది వర్క్ ఆపి కళ్ళెగరేస్తూ. సోనా టు బి ఫ్రాంక్ నాకు యూజ్ అయితే ఏమీ లేదు, నేను చూస్తున్నాను కదా నువ్వు చాలా తొందరగా నేర్చేసుకుంటావు, వెరీ వెరీ టాలెంటెడ్, అందుకే అడిగాను. If you are interest I will start now అంది నార్మల్ వాయిస్తో. వయసు కొంపదీసి బావ దగ్గర ఇరికించే పని అయితే కాదు కదా. సోనా చిటికి వేస్తూ ఓ హలో అని పిలిచింది. వైషు సరే అయితే సిద్ధు సార్కి నేనే అడిగానని కావాలని మిస్టేక్ క్రియేట్ చేసి అవి నేనే చేశానని ఇరికిస్తే మాత్రం బాగోదు. సోనా నవ్వుతూ రెడిక్యులస్, అలా ఎందుకు చేస్తాను? వైషు ఎందుకా, ఏరి కోరి నీ ట్యూబ్లెక్కి తెచ్చుకున్నావు, మొన్నటిదాకా నన్ను చూస్తేనే ఇరిటేటింగ్గా ఫేస్ పెట్టేదానివి, అలాంటిది సడన్గా నా మీద ఇంత అభిమానం చూపించేసరికి డౌట్ వచ్చింది. సోనా ఓకే బాబా నువ్వే చూడు, అలా ఏమైనా జరిగితే నువ్వు ఎలాంటి పనిష్మెంట్ అయినా ఇవ్వచ్చు. వైషు అలా అయితే ఓకే అంది. సోనా న్యూ ప్రాజెక్ట్లో ట్రైనింగ్ స్టార్ట్ చేసింది. ఇద్దరూ ఒకరు తెలియక ఇంకొకరు ఆశ్చర్యపోతూనే ఉన్నారు. వైషు క్విక్ లెర్నర్ అయితే సోనా ఏ విషయాన్నైనా చాలా అనలైజింగ్గా చెప్పడంతో ఎక్స్పర్ట్. ఒకరోజు వనమాలి సోనా ఒక్కతే ఉండడం చూసి దగ్గరకొచ్చి, ఏంటి సోనా ఆ రాక్షసిని న్యూ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ చేశావంట, ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. సోనా సార్ ఇది వాళ్ళ కంపెనీ, ఈ రోజు కాకపోతే నేను రేపు నేను కాకపోతే ఇంకొకరు వైష్ణవికి అన్నీ నేర్పించాలి కదా, అండ్ she deserve it అంటూ వెళ్ళిపోయింది. ఈ వనమాలి ఇంత సడన్గా ఈ మార్పు ఏంటమ్మా, నిజమేనా లేక యాక్టింగా? చూద్దాం. నెక్స్ట్ డే వీక్ ఆఫ్ కావడంతో అందరూ సరదాగా ఓటింగ్ ప్లాన్ వేస్తున్నారు. షాన్, కోవెంట్ గార్డెన్ తప్పకుండా చూసి తీరాల్సిందే. అక్కడ మార్కెట్ అయితే దొరక ఉండవు. మీరంతా ఓకే అంటే అరేంజ్మెంట్ చేస్తా అంటూ అందరి వైపు చూశాడు. కంపెనీలో మొత్తం 20 మంది ఇండియన్స్, మిగిలిన వాళ్ళు వేరే కంట్రీస్ అండ్ లోకల్. అందరూ ఓకే చెప్పడంతో షాన్ ఆ పనిలో పడ్డాడు. ఆ రోజు నైట్ సిద్ధు డిన్నర్ అయ్యాక వైషు నా రూమ్లోకి రా, కొంచెం వర్క్ ఉంది అన్నాడు. వైషు వెళ్ళాక సిద్ధు ఏంటి రేపు ఓటింగ్ ప్లాన్ చేశారంట, నువ్వు కూడా వెళ్తున్నావా అని అడిగాడు. వైషు ఆ మరి నేను వెళ్ళకపోతే ఎలా, నువ్వు రావచ్చుగా. సిద్ధు నేను రావడానికి లేదు, నాకు ఇంపార్టెంట్ పనుంది అంటూ ల్యాపీ ఆన్ చేసి వైషు నీకు మెయిల్ పంపుతున్నా, అందులో మన కంపెనీలో వర్క్ చేసే ప్రతి ఒక్కరి ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, నువ్వేం చేస్తావంటే అంటూ కొన్ని పేపర్స్ ఇచ్చి కరెక్ట్గా ఉన్నదో లేదో చెక్ చేయి. వైషు ఆ పేపర్స్ చూస్తూ అదేంటి బావా, అందరికన్నా వనమాలి నేమ్ కదా ముందుండాలి సీనియారిటీ వైజ్, సోనా నేమ్ ఉంది అని అడిగాడు ఆశ్చర్యంగా. సిద్ధు యాక్చువల్లీ హెచ్ఆర్ టీమ్ అలాగేనే పంపింది, బట్ నా క్యాలిక్యులేషన్ వేరే. డాడ్ నన్ను 25 ఇయర్స్కే ఎండి అంటూ తీసుకెళ్ళి అంత పెద్ద పొజిషన్ ఇచ్చారు. మన పెళ్లి కన్నా జస్ట్ 2 నెలల ముందు. నేను సీనియారిటీ కన్నా సిన్సియారిటీకే ఎక్కువ వాల్యూ ఇస్తా. సో సోనాకి ఫస్ట్ ప్లేస్. వైషు ఓకే, నువ్వు అంతకు ముందు కూడా అక్కడే వర్క్ చేసావు కదా. సిద్ధు డాడీ వాళ్ళు ఇక్కడికి వచ్చి 15 ఇయర్స్ అవుతుంది, కంపెనీ స్టార్ట్ చేసి 13 ఇయర్స్. నేను 20 ఇయర్స్కే 22 ఇయర్స్కే జాయిన్ అయ్యా, సేమ్ నీలాగే ట్రైనింగ్. వైషు అదే కదా, అసలు ఎంజాయ్ చేసావా బావా లైఫ్? సిద్ధు చేశా కానీ మీ అంత కాదు. వైషు ఆహా, మీ మామయ్య మా యమ స్ట్రిక్టా, బట్ జాన్ తాతయ్య కలిసి మా కలర్ నేర్పించారు. అవును ఒకటి అడుగుతా చెప్పు, నువ్వు ఒకసారి మా ఇంటికి వచ్చినప్పుడు మా డాన్ తన రూమ్లో తీసుకెళ్ళి ఏదో అడిగారు డాడ్, నువ్వు it's in final stage అన్నావు, దేని గురించి? సిద్ధు ఓ అదా, సీక్రెట్ ఎవరికీ చెప్పకూడదు. వైషు ఎవరికి చెప్పకూడదా? వైషుకి చెప్పొచ్చు ఏం కాదు అంటూ క్యూట్గా అడిగేసరికి సిద్ధు అయితే ఇలా అడిగితే చెప్పక చేస్తానా, అది ఆ సంతోష్ గురించి. యాక్చువల్లీ వాళ్ళ నాన్న వైషు బాబు జెట్ కాయలు అత్త తిప్పింది ఒకసారి, వాళ్ళ డాడీని జైలుకి పంపారని సదరు సంతోష్ మీ మీద కోపంతో ఇక్కడికి వచ్చి నీకు పోటీగా కంపెనీ స్టార్ట్ చేశాడు. అంతవరకే వాకే, తర్వాత చెప్పు. సిద్ధు మన శత్రువులు బలహీనతే మనకు బలం అని, ఎక్కడైనా వాడు దొరికితే ఇరికించమని మావ చెప్పాడు.
అందుకని ఆ సంతోష్ మీద ఒక కన్నేసా. వాడు ఒక ప్లే బాయ్, ఎప్పుడైనా దొరికితే రెడ్ హ్యాండెడ్గా. వైషు దొరకటం ఏంటి? ఎక్కడ ఎలా? సిద్ధు ఇష్ అదే ఆ టైంలో. వైషు ఏ టైంలో? సిద్ధు ఏయ్ మొద్దు అంటూ తల మీద ఒకటిచ్చి చెవిలో ఏదో చెప్పగానే వైషు ఛీ, మా డాడీకే అనుకుంటే నీకు కూడా మైండ్ పోయిందా? పోయి పోయి ఆ టైంలో ఎవడైనా వెళ్తారా? సిద్ధు అది కాదు వైషు, వాడిక్కడ మనల్ని టార్గెట్ చేసి మనకి లాస్ చేయాలని చూస్తున్నాడు. అందుకే వాడు వీక్నెస్ మన బలం కావాలని. వైషు స్టాప్ it బావా, తను కాంపిటీటర్గా వచ్చాడు, సో what? నువ్వు కూడా నీ తెలివితేటలతో తన్ని ఫేస్ చేయి. You are best, your company is unique అనేలా ప్రాజెక్ట్ చేయడంలో సక్సెస్ అవ్వాలి. అంతేకాని ఇలా దొంగ దెబ్బ తీయకూడదు. ఏదైనా ఫేస్ టు ఫేస్ అతి సీరియస్గా. సిద్ధు బట్ అది. వైషు వెయిట్ బావా, మామయ్యకి తెలుసా ఇదంతా? సిద్ధు డాడీకా? ఇంకేమైనా ఉందా? గొడవలంటేనే ఆయనకి నచ్చవు, ఇంకా ఇలాంటివి తెలిస్తే అంతే. వైషు కదా, నువ్వు కూడా మామయ్యలాగా నీ తెలివితేటలు యూజ్ చేయి. సిద్ధు నువ్వు ఒకటి వినే ఉంటావు, everything is fair in war and business. Vaishu సరే వదిలేయ్, రేపు నువ్వు రా, ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చు. సిద్ధు నో నో కుదరదు, నువ్వు ఒక వర్క్ స్టార్ట్ చేయనగానే వైషు చెక్ చేసే పనిలో పడింది. నెక్స్ట్ డే శాన్ అరేంజ్ చేసిన టూరిస్ట్ డబల్ డెక్కర్ బస్లో అందరూ ఎక్కి సాంగ్స్ పాడుకుంటూ బయలుదేరారు. కోవెంట్ గార్డెన్ రాగానే పలోమంటూ వెళ్ళి షాపింగ్ స్టార్ట్ చేశారు. లంచ్ టైంలో అక్కడే ఉన్న రెస్టారెంట్లో తినడానికి వెళ్ళారు. ఎవరి బ్యాచ్తో వాళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే సోనా వచ్చి చప్పట్లు కొట్టి హే గాయ్స్ లిజన్ అంటూ హెయిర్ పక్కకు తోసి మీ అందరికీ ఒక సర్ప్రైజ్, నా ఆహ్వానాన్ని మన్నించి సిద్ధు సార్ ఇక్కడికి వస్తున్నారు అంటూ కేకలు వేసింది. అందరూ హే అన్నారు పెద్దగా. బీటికి పాప షాక్, నేను రమ్మంటే బిజీ అన్నాడు, సోనా పిలిస్తే ఎలా వచ్చాడు? ఈలోపు సిద్ధు బావ తన బైక్ మీద స్టైల్గా వచ్చి హెల్మెట్ తీసి క్రాఫ్ దిగుకుంటూ వచ్చి హాయ్ గాయ్స్ అంటూ చెయ్యి ఊపాడు. రే ఎద్దు బావా, మా రౌడీ బేబీ రమ్మంటే రాలేదు, నీకుందిరా రే. నెక్స్ట్ ఎపిసోడ్లో వీరవాళ్ళు సూరజ్ మోహిత దగ్గర నుంచి వస్తూ దారిలో సుబ్బు సమీర్ నాకు డౌట్, ఆ సూరజ్ ఇల్లు చూస్తే అంతుంది, కనీసం ఓ 50-60 కోట్లు ఉండదు. సమీర ఉంటుంది. సింహ అలాంటప్పుడు ఆయన ఉన్నదాంతో హాయిగా ఉండొచ్చు, ఇలాంటి రిస్క్ ఎందుకు? సమీర ఇది ఆయన సొంత ఇల్లు కాదు, తన తమ్ముడిది. ఏమైందో ఏమో, అతను 6 నెలల క్రితం సడన్ గా కనపడకుండా పోయాడు, ఫ్యామిలీతో సహా. ఈ సూరజ్ భయ్య అప్పుడు వచ్చి ఇక్కడ ఉంటున్నాడు. ఖాళీ అర్థమైంది, తమ్ముడిని పైకి పంపి ఇల్లు కొట్టేశాడు, మామూలోడు కాదు. సమీర్ అదే టాక్ వినిపిస్తుంది, బట్ ఆయనతో ఎందుకని ఎవరు అడగలేదు. సుబ్బు మొత్తానికి గట్టోడే, తన మనుషులతో బాగానే ఎంక్వైరీ చేయించాడు. సమీర్ వీర మనం చాలా కేర్ఫుల్ గా ఉండాలి, ఏమాత్రం తేడా వచ్చినా ఆ రాజవంశీయుల ప్రస్తుత వారసుడు చాలా గట్టివాడు, మనల్ని కనిపెడితే ఎవరికీ తెలియకుండా మాయం చేస్తాడు. సుబ్బు మీ ఊళ్ళో ఇదే పనా, అందరినీ మాయం చేయటం? సింహం వీర నాకు ఒకటి అనిపిస్తుంది, ఇంత రిస్క్ అవసరమా? ఆ నగలు అమ్మేసాం బాగానే వచ్చాయి, ఇంకోటి ఏదైనా ప్లాన్ చేయొచ్చు కదా అన్నాడు చిన్నగా. వీర కారు సడన్ గా ఆపి, నాకు భయం అంటే తెలియదు, మీలో ఎవడైనా భయపడితే నాతో రావాల్సిన అవసరం లేదు అంటూ కార్ స్టార్ట్ చేశాడు. అందరూ కామ్గా కూర్చున్నారు. కారు సమీర్ విల్లా ముందు ఆగగానే వీర నాకు పనుంది, మీరు దొబ్బేయండి అన్నాడు. అందరూ దిగాక వీర కారు స్టార్ట్ చేసి జూహులో రాజవంశీల ప్యాలెస్ వెనుక వైపు కారు ఆపాడు. ఆ ప్యాలెస్ కాంపౌండ్ వాల్ చాలా హైట్ ఉంది, ఎక్కడం కష్టం. ఎలాగోలా ఎక్కినా ఆ పవర్ ఫెన్సింగ్ తగిలితే మటాష్. కారు దిగి చుట్టూ ఓ రౌండ్ వేసి చూసొచ్చాడు. తన లైఫ్లో ఎంతో రిస్క్తో కూడుకున్న రాబరీ, అందుకే కో భయపడుతున్నా తను మాత్రం వెనక్కి తగ్గడం లేదు. లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. అక్కడే దూరంగా నిలబడి కన్ను రెప్పవేయకుండా చూస్తున్నాడు. కాసేపు తర్వాత మిల్క్ వ్యాన్ ఒకటి వచ్చి ఆగింది తను నిల్చున్న చోటే. అందులో నుండి ఒకతను దిగి సిగరెట్ తాగుతుంటే ఇంకో అతను సాలా ఆవో ఆప్ ఉస్కా క్యా జరూరత్ హై అని అడిగాడు కోపంగా. సిగరెట్ వాళ్ళ చూప్ సాలే, ఆప్కో మాలూమ్ క్యా కర్నా హై క్యా నహీ, అందర్ చల్లే బాహర్ అనేకు బహుత్ టైం లగేగా అంటూ ప్యాలెస్ వైపు చూస్తూ పొగ వదిలాడు. ఈ గ్యాప్ చాలరా అయ్యా అనుకుంటూ మనోడు వెనుక నుంచి వ్యాన్ డోర్ లాకేసి ఈజీగా పగలగొట్టి లోపలికి దూరి గడ్డి పెట్టుకున్నాడు. అంతా చీకటి. మొబైల్ తీసి లైట్ ఆన్ చేశాడు. నెమ్మదిగా లోపలికి దూరి కూర్చున్నాడు. వీర వెళ్ళాక కో గార్డెన్ సెటిల్ అయ్యారు. సురేఖ వచ్చి అందరికీ వాటర్ ఇస్తూ వీరమయ్య ఏడి అని అడిగింది. సమీర్ ఏముంది ఆ ప్యాలెస్ వైపు ఉంటాడు అంటూ వాటర్ గటగటా తాగాడు. సురేఖ మరి మీరు వెళ్ళలేదా? సుబ్బు వీళ్ళకి అంత ధైర్యం ఎక్కడ ఏడ్చింది చెల్లాయి అంటూ పల్లికిలిచ్చాడు. సింహ సుబ్బు నెత్తిన ఫట్మని ఒకటి పీకి అంత పోటుగాడివి నువ్వు ఎందుకు వెళ్ళలేదు అని అడిగాడు. సమీర్ ఆగండ్రా, రేపు ప్లాన్ బానే ఉంది, మరి వీర ఇవాళ ఎందుకు వెళ్ళాడు? సుబ్బు ప్రాక్టీస్ కోసమో. ఖాళీ నువ్వు ఆపు అని సమీర్ వైపు చూసి అసలు ఇదంతా నీ వల్లే, ఆ త్రినాథ్ దగ్గర బానే వస్తుంది కదా. వీర ఏమో పొల్లాచ్చిలో ఆ మెటల్ చూసి దాని గురించి నీకు చెప్పి ఎంక్వైరీ చేయమంటావు, నువ్వు ఏకంగా అట్లా చేసిన వస్తువులు చెప్పటం, మేం రావటం, వాళ్ళకి దొరికామా ఇంకా అంతే. సుబ్బు మరే ఎముకల్లో సున్నం లేకుండా చావు కొడతారు. సమీర్ ఏ ఆగండ్రా బాయ్, కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి, ఒక దెబ్బకి లైఫ్ సెటిల్, 20 కోట్లు తలా 4, ఇంకేంటి ఆ డబ్బు చూశాక మీరే అంటారు. అవును ఏమంటుంది విశిష్ట అని అడిగాడు సురేఖ వైపు చూస్తూ. సురేఖ ఏం చెప్పాలి తన గురించి, ఎంత మంచిదో ఎంత టాలెంటెడో అంత అమాయకురాలు. కానీ జరాగు చెల్లి, ఎవరు మా విశిష్ట అమాయకురాలా? నీకు అసలు విషయం తెలియక ఇలా అంటున్నావు అబ్బే మాకు అంటూ కాటన్ పీసెస్ చికెన్ కర్రీ సంగతి బయట పెట్టాడు. ఆ రోజు అన్నాడుగా చపాతీలా కాదు దూది ముక్కలు అని. అది విని అందరూ ఫ్రీజ్ అయ్యారు. చిట్టి కామ్గా వచ్చి అసలు ఆమె వల్లే నేను కూడా మైండ్ పోయినట్లు యాక్ట్ చేస్తున్నా అంటూ అసలు విషయం బయట పెట్టాడు. ఇది ఇంకో షాక్ అనుకో.
ఇంకా ఉంది. డాన్ బాబు లోపలికి వెళ్ళాడు సరే, సేఫ్గా బయటకు వస్తాడా? ఎండి బాబుకి బీటెక్ పాప చేతిలో పేలుతుందా? తెలుసుకోవాలంటే చదువుతూనే ఉండండి. డాన్ బాబు డాన్సర్ పాప, ఎండి బాబు రౌడీ పాప లవ్ స్టోరీ మీ అభిమాన తెరపై. ఇంకా ఉంది.